ఇక్కడ చూడురిగో మన ముఖ్యమంత్రి, ఇక్కడ చూడురిగో రేవంత్ రెడ్డి మరి ఎవరిని అడుగుతుండో ఏమో, ఎట్లా ముంగడి పోదామని అడుగుతా ఉన్నాడు. ఇగో ఎలా ముందుకెళ్దాం, అప్పుడంటే కాళేశ్వరం పేరును పట్టుకొని ముందడుగు పోయినాం, కాళేశ్వరం పర్రెలు వచ్చింది, కాళేశ్వరం పనికి రాదు, లక్ష కోట్ల అవినీతి జరిగింది అనే నెపంతో ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచినాం, ఎంపీ సీట్లు గెలిచినాం. మరి మళ్ళా స్థానిక ఎన్నికలు వస్తూ ఉన్నాయి, మరి ఏ రకంగా వెళ్దాం ప్రజల్లోకి? వెళ్దామంటే ఏం లేవు. అప్పుడంటే అపోహలతోని ఆ అబద్ధాలతోని రాష్ట్రంలో ఓట్లు అయితే సంపాదించినాం. ఇక ఈ ఈ అబద్ధాలు చెప్పుకుంటా మీరు ఓట్లు సంపాదించుకుంటే మీ రాహుల్ గాంధీ ఏమో చోరీ జరిగిందంటుడు, చోరీ, ఓట్ల చోరీ జరిగిందట. ఓట్ల చోరీ అమ్మన్నా అబద్ధాలతోని ఓట్లు సంపాదిస్తారు వీళ్ళు. అది అది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మరి ఎట్లా ముందడికి పోదాం అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. ఎట్లా పోతారా ముందటికి? ఇప్పుడు ఏం లేదు సాకు చెప్పుకోవడానికి. ఎందుకంటే వీళ్ళ పాలన ప్రజలు దగ్గరుండి చూసిర్రు. అరే రేవంత్ రెడ్డి కాళేశ్వరం మొత్తం లక్ష కోట్ల అవినీతి జరిగిందన్నాడు, గొర్రెల స్కామ్ జరిగిందన్నాడు, కార్ రేసులో స్కామ్ జరిగిందన్నాడు, ఇవన్నీ నిజాలే. కేసీఆర్ రాష్ట్రాన్ని మొత్తం అతలాకుతలం చేసిండు. ఇక రేవంత్ రెడ్డి వస్తే మొత్తం బీడు భూముల్లో వర్షం పడుతుంది, పేదోని ఇంట్లో పండగ అయిపోతుందని అపోహలు సృష్టించి మైండ్లను మొత్తం ఇప్టానిజం చేసినట్టుగా మార్చి పాడేసి వీళ్ళు. ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి అక్కడ చోటా మోటా అడపా తడపా అడ్డమైన కొంతమంది ఎమ్మెల్యేల వల్ల కూడా కేసీఆర్కు దెబ్బ వచ్చింది. ఇక ఇప్పుడు ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు. మీరు ఏ నినాదంతో పోయినా కట్టెలు మాత్రం మర్రేస్తారా, కట్టెలు మాత్రం ముసలోళ్ళ కట్టెలు మాత్రం తిరిగేస్తారు, ఇక ఖచ్చితంగా తిరిగేస్తారు. గ్రామాల్లోకి వెళ్ళ మా పాలన ఎట్లా ఉందని అడిగితే అప్పుడు అర్థమవుతుంది ముసలి తాత ఏం చెప్తాడు, ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, ముఖ్యమంత్రి ఏం చేస్తుండు అనేది ఆ తాత చెప్తాడు. ఇక సీఎం రేవంత్ రెడ్డితో పిసిసి చీఫ్ భేటీ, మహేష్ కుమార్ గౌడ్ భేటీ. రేవంత్ రెడ్డితోని మహేష్ కుమారును రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి సమావేశం పెట్టిరట. మరి ఎట్లా ముంగడికి పోదాం, పరిశాన్లు ఉన్నాం మనం, మనం చేసిన పని ఏం లేకపాయే, ప్రజలు మరి మనం ఓట్లు వేస్తారా వెయ్యరా అనే ఆలోచన మీద చర్చ పెట్టినట్టున్నారు. ఇక పిఏసి పిఏసి సమావేశ ఎజెండా అంశాలపైన చర్చ. ముఖ్య అంశాల్లో బీసీ రిజర్వేషన్లు, లోక్ బాడీ ఎలక్షన్స్. ఇదే ముఖ్య అంశాల్లో బీసీ రిజర్వేషన్ పైన, లోక్ బాడీ ఎలక్షన్స్ పైన మొత్తానికైతే వీళ్ళు <clears throat> చర్చలు పెట్టిరట. పార్టీ సంస్థాగత నిర్మాణం, నామినేటెడ్ పోస్టుల భర్తీ సైతం ఇరవై మూడున పిఏసి సమావేశం. ఇక కీలక నిర్ణయాలు తీసుకునే ఆ ఛాన్స్ ఉందట. ఇరవై మూడున పిఏసి సమావేశం కూడా జరిగే అవకా జరుపుతారంట. అప్పుడు అందులో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారట. ఇక పార్టీ సంస్థాగత నిర్మాణం, పార్టీని ఎట్లా నిర్మించాలి, ఎట్లా బలోపేతం చేయాలి.
నామినేటెడ్ పోస్టుల భర్తీ, ఈ నామినేటెడ్ పోస్టుల ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీ మాత్రం చేయ. ఎందుకంటే కాంగ్రెస్లో చాలామంది కార్యకర్తలు కూడా రేయి పవళ్ళు కష్టపడ్డోళ్ళు ఉన్నారు, ఇప్పటికి కూడా కష్టపడుతూనే ఉన్నారు. ఏదో ఒక పదవి వస్తే ఆ పదవితోని మా కాలం సరిపెట్టుకుందాం అనేటువంటి ఆలోచనలు కూడా చాలామంది ఉన్నారు. నువ్వు నామినేటెడ్ పోస్టులు ఇచ్చేటట్లేవు, వాళ్ళు సంతోషపడేటట్లేరు. ఇగొస్తుందో ఆగొస్తుందో అని వెయిట్ చేయడమే తప్ప ఆ పోస్ట్ ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. అవి ఎప్పుడో భర్తీ చేయాల్సినవి. ఇక రెండేళ్ళు ఉన్నాయి పాపం, రెండేళ్లలో వాళ్ళకి ఇగో చూడు పోస్ట్ ఇస్తే వాళ్ళు దాన్ని ఆనంద దాన్ని అనుభవించేది ఎప్పుడు, దాని దాన్ని పట్టుకొని ప్రజల్లోకి పోయేది ఎప్పుడు, ఆ పదవిని పట్టుకొని పదవి ప్రజల్లోకి పోయేది ఎప్పుడు, ఇంకెప్పుడు ఇస్తావు? పాలన సగం అయిపోయా, సగం పాలన ఒడిసేపోయా, ఇంకెప్పుడు ఇస్తావు? వాళ్ళ బాధలు చెప్పుకోలేక ఒక్కొక్కరు లోపట లోపట కుమిలిపోయి ఏడుస్తున్నారు. కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, కార్యకర్తలు లోపట కుమిలిపోయి ఏడుస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి ఉత్తమ్ ఆదివారం భేటీ అయ్యారు. ఈ నెల ఇరవై మూడున పీఏసీ మీటింగ్ నిర్వహించనున్నటువంటి నిర్వహించనున్నందున ఆ సమావేశ ఎజెండా అంశాలపైన చర్చ జరిగినట్టు కూడా సమాచారం. మరోవైపు పీఏసీ సమావేశంలో అనేక అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్లు, లోక్ బాడీ ఎలక్షన్స్ పైన చర్చించే ఛాన్స్ ఉన్నదని కూడా మొత్తానికైతే అంశాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. ఇక ముఖ్యమైనటువంటి సమావేశంలో సమావేశంలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే ఇక ఎలక్షన్స్ పైన, బీసీ రిజర్వేషన్స్ పైన ఎలక్షన్లోకి ఎట్లా వెళ్ళాలి, రిజర్వేషన్స్ ఏ రకంగా ఖరారు చేయాలి అనే అంశాల మీద మొత్తానికైతే ఆ చర్చలు కొనసాగించేటువంటి అవక అంశం చర్చలు కొనసాగించే ఆ పని అయితే చేయబోతున్నారట. ఇక బీసీ తీరు ప్రమాదకరం, ఎలా ముందుకెళ్ళాలి? ఇక్కడ చూడరిగో ఎలా ముందుకెళ్ళాలి. సీఎం రేవంత్ రెడ్డితో టీపీసీసీ చీఫ్ భేటీ, ఇరవై మూడున టీపీసీసీ పిఏసీ సమావేశం, బీసీల రిజర్వేషన్లు, లోక్ బాడీ ఎలక్షన్స్, పార్టీ సంస్థాగత నిర్మాణం, నామినేటెడ్ పోస్టుల భర్తీ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక వీలు వీళ్ళే భేటీ పెట్టుకొని వీళ్ళు వీళ్ళే సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఎట్లా పోదాం, ఏ రకంగా పోదాం, ఎట్లా ఓట్లు పడతాయని ఇప్పుడు మాట్లాడుకున్న లాభం లేదు, అయిపోయింది. మీరు ఎన్ని సమావేశాలు పెట్టినా అవి తూతూ మంత్రపు సమావేశాలే. మిమ్మల్ని నమ్మే నాదుడే లేడు ఇలా రాష్ట్రంలో, నమ్మే నాదుడే లేడు. మీరు వచ్చిన తర్వాత పైసాకు ఆర్థికం అంటే ఆర్థికంగా మొత్తం దివాలా తీసింది రాష్ట్రం. అప్పుల పాలైపోయిందని నువ్వు ఎప్పుడైతే చెప్పినావో నిజంగానే అప్పుల పాలైపోయారు, ప్రజలు కూడా అప్పుల పాలైపోయారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ చేపట్టిన కార్యక్రమాలు, పార్టీ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలపైన చర్చించేందుకు ఈ నెల ఇరవై మూడున టీపీసీసీ పీఏసీ సమావేశం జరగనుంది. ఆదివారం సీఎం రేవంత్ రెడ్డితో ఆయన నివాసంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మహేష్ మహేష్ కుమార్ రెడ్డి మహేష్ కుమార్ అట్లాగే కుమార్ రెడ్డి రేవంత్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీ వి హనుమంతారావు తదితర నాయకులు పాల్గొన్నారు. ఎందుకు పాల్గొన్నారు వీళ్ళంతా? ఏం మాట్లాడుకుంటారని పాల్గొన్నారా? ఇక ప్రధానంగా త్వరలో జరగబోయే ఈ పిఏసీ సమావేశ ఎజెండా చర్చించే అంశాలపైన చర్చకు వచ్చినట్లు కూడా తెలిసింది. పిఏసీ సమావేశంలో అనేక అంశాలు చర్చకు వచ్చే అవకాశాలున్నాయి. ప్రధానంగా ఇటీవల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ దూ దూకుడుగా వెళ్తోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తాము అసెంబ్లీలో బిల్లుకు ఆమోదం తెలిపామని కూడా ఈ బిల్లుకు రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయాలని కూడా డిమాండ్ చేస్తున్నది. పార్లమెంట్లో బీసీ బిల్లుపై చర్చించాలని కూడా డిమాండ్ చేస్తూ ఢిల్లీలో నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టింది. బీజేపీ బీసీ రిజర్వేషన్లపై వ్యతిరేకంగా ఉందంటూ కూడా కాంగ్రెస్ మండిపడుతోంది. బీసీ బీజేపీ బీసీ రిజర్వేషన్లపైన వ్యతిరేకంగా ఉండదని ఉండ వ్యతిరేకంగా ఉందంటూ కాంగ్రెస్ మం మండిపడుతోంది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, పార్టీ ముఖ్యులు అలాగే బీసీ రిజర్వేషన్ పైన ఆ ప్రత్యర్థి పార్టీలపై ఆరోపణలు కూడా విమర్శ ఆ విమర్శనాస్త్రాలను కూడా ఎక్కువ ఎక్కువ పెడుతున్నారు. ఏ అంశంపై ఏ విధంగా ముందుకు వెళ్లాలో కూడా ఆ పిఏసీలో చర్చించనున్నారు. ఇక బీసీ రిజర్వేషన్ల పైన బీజేపీ అడ్డుకుంటుంది అడ్డుకుంటున్న అడ్డుకుంటుందనేటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఆ తప్పుడు ప్రచారం. అడ్డుకుంటుందో ఏమైతుందో కానీ ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం అసాధ్యం. అది వాళ్ళకి ముందే తెలుసట. తెలిసి కూడా వీళ్ళు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిర్రు, ఎన్నికల్లో గెలిచిర్రు. దాన్ని పట్టుకొని రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఈడ కూడా కొన్ని ప్రయత్నాలు చేసిండు, ఇక్కడ సక్సెస్ కాలే. అసెంబ్లీలో పెట్టిండ్రు, అక్కడ బిల్ పాస్ అయిపోయింది, అందరూ కూడా ఓకే చెప్పిర్రు, చెయ్యిర్రు అన్నారు. ఆనించేలి కేంద్రానికి పంపించిర్రు, కేంద్రంలో ఆగిపోయింది. వస్తుందా రాదా అంటే ఇక రాదనే అంశం మీద అందరు చెప్తా ఉన్నారు. మరి అది రాకపోయినా మరి ఎన్నికలు పెడతాడా పెట్టడా అంటే మరి పెడతాడా పెట్టడా తెలియదు. ఒక్కొక్కరు ఎదురు చూస్తూ ఉన్నారు, సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు, ఇక స్టార్ట్ అయితే పోటీ చేద్దాం. ప్రజల్ని ఇట్లా కాకాపడుతురు. రోజు తిన్నవా బాపు, ఏం చేస్తున్నావు, ఎటు పోతున్నావు, ఈ పలకరింపులతోని కాలం గడుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు పెట్టేది తెలియదు. ప్రజలకు దూరం అయితే ఓట్లు పోతాయి. ఆ లోపు మన ప్రయత్నం మీద మనం ఉండాలి. తిన్నావా, ఏం చేస్తున్నావు, ఏం కూర, ఇట్లా అడుక్కుంటూ ఉంటేనే ప్రజలలో ఉంటాం. అవి ఆ ప్రయత్నం మీద వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అట్లా ఉంటే ఈయనే పెట్టాడు.
స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కీలక అంశంగా ఉంది. లోక్ బాడీ ఎన్నికల నిర్వహణ, ఎన్నికల్లో అస ఆ అనుసరించేటువంటి వ్యూహాలపైన కూడా చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తేలే వరకు ఇక ఆగాల లేక ముందే ఎన్నికలకు వెళ్దామా అనే అంశంపైన పీసీసీ సమావేశంలో నేతల నుంచి అభిప్రాయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా సీఎం ఇక పీసీసీ నాయకుల అభిప్రాయం మేరకే నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్లే అవకాశాలున్నాయి. ఇక పార్టీ సంస్థాగత నిర్మాణం పైన చర్చించనున్నారు. ఇంకా ఆగుతారా? ఇంకేం ఆగుతారా నాయన? ఇంకేం రోజులు ఆగుతారు? ఈడికే అయిపోయింది. ఇంకొక ఇంకో రెండేళ్ళు అయితే మీ కాలమే అయిపోతుంది. ఇక ఆగి చేసేదేమున్నది, మొత్తం ఆగుర్రి. ఇక ఇంకా పెట్టుడే బంద్ చేయరు. ఎన్నికల పెట్టుడు బంద్ చేస్తే పని అయిపోతుంది, మీకు కూడా సంతోషమే. ఇంకా ఆగుతారట. ఇంకా ఎప్పుడో పెట్టాల్సినటువంటి ఎన్నికలు ఇంకా ఆగుదామా లేకపోతే పెడదామా అని ఆలోచనలు చేస్తూ ఉన్నారట. ఎందుకో ఈ ఆలోచనలు, దిక్కుమాలిన ఆలోచనలు. ఇక లోకల్ బాడీ ఎన్నికల నేపథ్యంలో పార్టీని గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసేందుకు అనుసరించాల్సినటువంటి వ్యూహాలను సమావేశంలో చర్చించనున్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా పార్టీలో కీలక అంశంగా మారింది. నామినేటెడ్ పోస్టులపై కొందరు ఆశావాహులు కూడా కొండంత ఆశలు పెట్టుకున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కూడా నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాల్సి ఉందన్న అభిప్రాయంలో పార్టీ పెద్దలు ఉన్నట్లు కూడా సమాచారం. నామినేటెడ్ పోస్టులపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. త్వరలో జరగబోయే ఇక పిఏసీ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలున్నాయి. ఇక కాంగ్రెస్ వాళ్లకు నామినేటెడ్ పోస్టులు ఇస్తారా ఇయ్యరా, ఏం జరుగుతుందో చూడాలి.